నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
దేవల ప్రసాద్ అండి నాది. ఇక్కడ ఆరో వార్డు స్థానికుడిని. గతం అరవై అరవై డెబ్బై సంవత్సరాల నుంచి రైల్వే స్థలాల్లో పేదలు ఎక్కువగా బీసీలు, మైనార్టీలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఇక్కడ జీవిస్తున్నారు. ఇట్లాంటి పేద కుటుంబాలు అరవై డెబ్బై సంవత్సరాలు జీవిస్తున్నప్పుడు ఇంటి పన్నులు కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, అన్నీ కడుతున్నారు. అయితే ఈరోజు రైల్వే వాళ్ళు ఉన్నటువంటిగా రెండో తారీఖు మీరు ఖాళీ చేయాలని చెప్పేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఎప్పటి నుంచో ఉంటున్నారు, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. గతంలో ఆర్కే గారు రెండు సార్లు గెలిచి కూడా మేము ఇక్కడే ఇల్లు కట్టేస్తాం, మీకు పట్టాలు ఇస్తామని అనేక హామీలు ఇచ్చి పోయినసారి గెలిచాడు. ఈరోజు ఆర్కే మేము అడుగుతున్నాం, ఎంతవరకు వచ్చి కనీసం పరా వీళ్ళని పరామర్శించి మీకు ఓదార్పుగా మేము ఉంటామని కూడా చెప్పడం కూడా జరగలేదు. అంటే అధికారంలో ఉండి కూడా చేయలేకపోతున్నారు వీళ్ళు. మేము మేము గతంలో మేము అనేక సిపిఎం వాళ్ళు ఉన్నారు, తర్వాత సర్పంచులుగా, తర్వాత మండలాధ్యక్షులుగా వేమారెడ్డి గారు ఉన్నారు, వీళ్ళంతా పనిచేశారు. కానీ ఈ తాడేపల్లిలో ఎన్నాళ్ళ నుంచి రైల్వే స్థలంలో ఉంటున్నారు కానీ వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయలే. గతంలో ఇక్కడే ఉంటున్నారు కానీ వీళ్ళకి పర్మనెంట్గా సొల్యూషన్ ఈ తాడేపల్లిలో చాలా చోట్ల స్థలాలు ఉన్నాయి, మిగులు భూములు ఉన్నాయని ప్రభుత్వం నివేదికలు ఇచ్చింది. కానీ ఎటువంటి చోట కూడా వీళ్ళకి స్థలాలు కేటాయించలేదు, వీళ్ళకి ఇల్లు కట్టలేదు. ఈరోజు అర్ధాంతరంగా వచ్చేసి ఇల్లు ఖాళీ చేయాలి, మీరు వెళ్ళిపోవాల్సిందని చెప్పి చెప్తే వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. నోటీసులు కూడా ఇచ్చారు గతంలో మూడు సార్లు. ఈసారి నోటీస్ ఏమో ఆల్రెడీ మేము కోర్టులో కూడా మాకు అనుకూలంగా ఉంది, మీరు ఖాళీ చేయాల్సిందని చెప్తే ఈరోజు ఎటు వెళ్తారు వీళ్ళు? ఈరోజు ఆర్కే ఎక్కడున్నాడు? ఆయన టికెట్ రాలేదని చెప్పి ఆయన రాజీనామా చేసి పక్క వెళ్ళిపోయాడు. అంటే నీకు అధికారంలో ఉండి కూడా నువ్వు చేయలేకపోయావు. అందుకే మేము ఈరోజు ఒకటే నిర్ణయం తీసుకున్నాం. ఈ ప్రాంతంలో లోకేష్ గారు మాకు ఒక హామీ ఇచ్చాడు. మన యువగళం పాదయాత్ర వచ్చినప్పుడు కూడా చెప్పాడు స్పష్టంగా, ఏమని, ఈ ప్రాంతంలో రైల్వే భూములు, కొండపోరంబాగు భూములు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన భూములు ఎక్కువ శాతం ఉన్నాయి. ఈ ప్రాంతంలో నివాస నివాసం ఉండే వాళ్ళు అంతా రెక్కడితే డొక్కాడినటువంటి పేదలు. కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా ఏదైతే నివాసం ఉంటున్నారో ఆ ప్రాంతంలోనే వీళ్ళకి రెగ్యులేట్ చేసి ఏంటి వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఇల్లు నివా నివాసం ఏర్పరిచిన దానికి ఏర్పాటు చేసే బాధ్యత నాది, ఇరవై వేల ఇల్లు నేను కట్టిస్తానని చెప్పి గట్టిగా స్పష్టం చేయడం జరిగింది. అందుకే మేము కూడా ఒక ఆలోచన చేస్తున్నాం. ఈ ఆరో వార్డు కానీ, పదిహేనో వార్డు కానీ, పద్నాలుగో వార్డులో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కూడా ఈసారి ఖచ్చితంగా లోకేష్ గెలిపించుకుంటాం. ఇక్కడ మేము స్థలాలు మేము ఎక్కడైతే నివాసం నివాసం ఉంటున్నామో మా అక్కడే రెగ్యులేట్ చేసి మాకు ఎక్కడే ఇల్లు కట్టించే విధంగా ఆయన మాకు స్పష్టమైన హామీ ఇచ్చాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటాం. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ మేము రేపు రైల్వే వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి ఎదురు తిరుగుతాం కానీ మేము వెనక వెనకడుగైతే వెయ్యం.
కేవల నాగలక్ష్మి.
జగన్ రెండు సెంట్లు ఇచ్చాడు, ఆ సెంట్లలో ఇల్లు వేసుకోండి, మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడ కావాలి ఇక్కడ కావాలంటే మేమేం చేస్తాము? మాకు రైల్వే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నైట్కి నైట్ ఇల్లు వేస్తున్నారు కాబట్టి మా స్థలం మాకు అప్పచెప్పి మీరు ఎక్కడికి వెళ్తారో తెలియదు అంటున్నారు. ఇప్పుడు పట్టు పట్టుమంటే ఎక్కడికి వెళ్తాము? పట్టు చేత పట్టుకొని తిరిగే వాళ్ళము. ఏ నువ్వు రమ్మనగానే వచ్చి నువ్వు బొమ్మనగానే పోతావా? అయినా జగన్కి తెలీదా?
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారమ్మా?
ఇక్కడ మేము నేను వచ్చే అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అవుతుంది. జగన్కి తెలీదా? జగనే కాదు, జగన్ కంటే ముందు వచ్చిన మంత్రులకు తెలీదా? అందరికి తెలుసుగా, తెలియని వాళ్ళు ఎవరు లేరు కదా. మరి వాళ్ళు ఇన్ని సంవత్సరాల మంచి అక్కడ నివాసం ఉంటున్నారు, వాళ్ళకి ఎక్కడన్నా ఉదారి చూపించి బయటికి పోతారని తెలిసి తెలుసు కదా. అలా ఓట్లు ఎలక్షనప్పుడు ఏదో వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ముక్కు చూపు చూపించి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చేస్తాం? జగన్ కంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు, జగన్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, జగన్ తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు. జగన్ కంటే జగన్ వచ్చింది మరి నీకు ఇస్తారమ్మని అక్కడ తీసుకెళ్ళాడు. అక్కడ కొలిసింది లేదు, కొలిసి రాడ్లు వేసామన్నారు. అక్కడికి వెళ్తే ఇది కోర్టులో ఉండదు అన్నారు. అన్ని తెలిసి నువ్వు జనాన్ని అట్ట పరిగెత్తుతా పెడతావంటే ఎవరికైనా ఆశే కదా. అవన్నీ కాకుండా ఇవ్వండి, ఎంతైనా డబ్బు కట్టించుకొని గవర్నమెంట్ చేత దీంట్లోనే పట్టాలు ఇవ్వండి.
అదే మీ ప్రధానమైన ఆ.
ఇక్కడి నుంచి మేము అది ఎక్కడికి వెళ్ళం.
ఈ రైల్వే కాలనీలో అరవై డెబ్బై సంవత్సరాలుగా ఆరు వందల పైగా కుటుంబాలు నివాసం ఉంటున్నారు. తాత తండ్రుల కాలం నుంచి ఉంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ రైల్వే లైన్కి ఇక్కడ వీళ్ళు నివాసం ఉంటున్న వాళ్ళకి మధ్యలో పట్టా ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని మినహాయించి ఇక్కడ మేము కూల్చేస్తాం, రేపు బుల్డోజర్ని తెచ్చి మీరు అందరూ సామాన్లు సర్దుకోవడం రైల్వే అధికారులు చెప్పడం చాలా దుర్మార్గం. అరవై డెబ్బై ఏళ్ళు వాళ్ళు గుర్తురాంది ఇప్పుడు సడన్గా వాళ్ళకి బుల్డోజర్ రాజకీయాలు గుర్తొచ్చినట్టున్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క దుష్ట రాజకీయాలకు తలొగ్గి రైల్వే శాఖ అధికారులు కానీ ప్రజల్ని బుల్డోజర్ పెట్టి కూల్చేస్తామంటే మాత్రం వాళ్ళ తీవ్రమైనటువంటి ప్రతిఘటన ప్రజల నుంచి ఎదుర్కోవాల్సి వస్తే ప్రాణాలు ఒడ్డైనా సరే ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, ప్రత్యేకించి మహిళలు ఏమైనా సరే అడ్డం పడి తీరు తీరతామని చెప్పని వాళ్ళు పట్టుదలతో ఉన్నారు. ఈ రకమైన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తే రైల్వే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందన్నది ప్రశ్న. రాష్ట్ర ప్రభుత్వం పోలీసు ఇస్తుందా లేకపోతే రెవెన్యూ అధికారులు పంపించి రైల్వే వాళ్ళని వెనక్కి పెట్టేసి ఈ స్థలాలు వాళ్ళే ఆక్రమించేసుకొని పట్టాలైనా ఇవ్వాలి. అటువంటి అవకాశం ఉంది. హోమ్ స్టేట్ యాక్ట్ ప్రకారం పద్నాలుగు సంవత్సరాల మించి నివాసం ఉన్నటువంటి వాళ్ళని తొలగించడానికి లేదు, వాళ్ళకి అక్కడ పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇవ్వడానికి బదులు తొలగిస్తామని చెప్పి చెప్పడం దుర్మార్గం. అందుకని ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ అధికారులతో కూడా మాట్లాడి వీళ్ళందరికీ పట్టాలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి, లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. తాడేపల్లి రైల్వే స్థలాలలో గత తొంభై సంవత్సరాలుగా నివసిస్తున్న వారిని మూడో తేదీ లోపు ఖాళీ చేయకపోతే తొలగిస్తామని రైల్వే శాఖ హెచ్చరిస్తుంది.
రైల్వే వాళ్ళకి ఇదొక సరదాగా మారింది. తొంభై ఏళ్ల క్రితం రైల్వే లైన్లు నిర్మించేటప్పుడు కాంట్రాక్ట్ కూలీలుగా తీసుకొచ్చిన జనానికి ఈ స్థలాలు చూపించి ఇల్లేసుకొని ఉండి పని చేపించుకుంది ఆనాడు రైల్వే శాఖ. అప్పటి నుండి ఇప్పుడు దాకా రైల్వేతో లింక్ అయి ఏ ఒక కాంట్రాక్ట్ కూలీలుగా పనిచేస్తూ జీవిస్తున్న మూడో తరం వాళ్ళని ఖాళీ చేపించమంటానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గు ఎగ్గు నీతి ఉందా అని అడుగుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి కోతవేటు దూరంలో ఉన్నాడు. పోయిన ఎన్నికల సందర్భంగా తాడేపల్లిలో ఉన్న రైల్వే స్థలం కానీ, పోరంబోకు కానీ, కాలువ కట్టలు కానీ, రైలు కట్టలు కానీ, కొండ పోరంబోకు కానీ వీళ్ళందరికీ ఇరవై వేల ఇళ్లతో అద్భుతమైన కాలనీ కట్టిస్తామని చెప్పి వైసీపీ నాయకులు ఇప్పుడున్న ఎమ్మెల్యే వాగ్దానం చేశాడు. చాలా చోట్ల స్టేలు తెచ్చాడు. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాటగా రాజకీయ పార్టీల తీరు మారిపోతుంది. ఈ పేదవాళ్ళ బతుకులు మాత్రం వచ్చిన వాళ్ళకి కాళ్ళు గడ్డాలు పట్టుకొని దండం పెట్టే పరిస్థితి అయ్యింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఈ భూమి ఖాళీ చేయాల్సి వస్తే వాళ్ళు డబ్బు కట్టి రైల్వే నుంచి కొనుగోలు చేసి ఇక్కడే పట్టాలు ఇవ్వాలని సిపిఐ డిమాండ్ చేసింది. ప్యారీ కంపెనీ ముందు ఇల్లు తొలగిస్తుంటే రైలు పట్టాల మీద కూర్చొని నలభై ఎక్స్ప్రెస్ రైళ్లు ఆపి నాలుగేళ్లు మొదటి ముద్దాయిగా అన్ని పార్టీల వాళ్ళతో కేసులు పెట్టుకొని తిరిగినటువంటి నేను చెప్తున్నాను. రక్తం చిందుతుంది ఇక్కడ, కాల్పులు జరిపినా సిద్ధమే. తొంభై ఏళ్ళుగా ఉన్నటువంటి వాటి ఏ హక్కుతో ఖాళీ చేపిస్తావు? సుప్రీంకోర్టు తీర్పులు, హైకోర్టు తీర్పులు అనేకం ఉన్నాయి. దేశంలో అనేక చోట్ల రైల్వే స్థలాల్ని రెగ్యులర్ చేసినటువంటి వాళ్ళు ఈ తాడేపల్లిలో ముఖ్యమంత్రి గారి ఇంటి ముందు ఖాళీ చేపించాలంటే ఇది కేంద్ర ప్రభుత్వ కుట్ర, లేకపోతే ముఖ్యమంత్రి గారు కూడా దీంట్లో ఏమన్నా చెయ్యి ఉందా? సాయంత్రం లోపు ముఖ్యమంత్రి స్పష్టమైన ప్రకటన, ఈ తాడేపల్లిలో ఉన్న రైల్వే స్థలాల్లో నీకు ఓట్లేసిన ఈ ప్రజలందరూ ఇల్లు స్థలాలను కాపాడుతామని ముఖ్యమంత్రి కార్యాలయం నుండి స్పష్టమైన ప్రకటన రావాలి. సాయంత్రం ఐదు గంటలకి అన్ని పార్టీలతో ఇక్కడ మీటింగ్ పెడతాం, కార్యాచరణ రూపొందిస్తాం, వీరికి అండగా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థలాలు ఖాళీ చేసే పరిస్థితే లేదు. దేశంలో అనేక చోట్ల టూ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నావు కదా, నువ్వు నోటీస్ ఇచ్చే ముందు నీకు ఆలోచన రావాలి కదా. పక్కాగా టూ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఇందులో ఎన్ని కాపురాలు ఉంటే అంతమందికి ఇచ్చి ఖాళీ చేపించాలనే జ్ఞానం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోవడం ఇది సరైనది కాదని హెచ్చరిస్తున్నాం.